మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. దేవరపల్లి ఆనందపురం కే కోటపాడు ఆటో యూనియన్ల సంయుక్త కృతజ్ఞతా ర్యాలీ. మీ సమస్యలను సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు తీసుకువెళ్తా, డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు. వివరాల్లోకి వెళ్తే, ఉచిత బస్ సదుపాయం అనేది కల్పిస్తే మా ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటని దేవరపల్లి, ఆనందపురం, కే కోటపాడు మండలాల్లో ఉన్న ఆనందపురం శ్రీ విఘ్నేశ్వర auto union president Randiraju Naidu, Devarapalli Umamaheswara auto union president Shankarrao, K Kotapadu Dandu Mutyalamma తల్లి ప్రెసిడెంట్ దేముడు బాబు, అయ్యప్ప ఆటో యూనియన్ ప్రెసిడెంట్ పైడితల్లి ఆధ్వర్యంలో 600 మంది ఆటో డ్రైవర్లతో భారీగా ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్థాపించగానే ఆటో వాళ్ళకి ప్రతి ఏటా 10,000 రూపాయలు ఇస్తున్నారని, ఆయన ప్రజల మనిషని, ఆటో కార్మికులకు ఆయన ఎప్పుడు అన్యాయం చేయరని, మీ యొక్క సమస్యలను సీఎం జగన్మోహన్ రెడ్డికి చేరవేసి దానికి పరిష్కారం వచ్చే దిశగా చేస్తానని అన్నారు. అనంతరం పండుగ సందర్భంగా భోగి మంటలు వేసి ఆటో యూనియన్ సభ్యులతో పండగ వాతావరణం నెలకొల్పారు. ఈ క్రమంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి ఆటో యూనియన్ సభ్యులందరూ పాలాభిషేకం చేసి, మాకు న్యాయం చేస్తారు సీఎం జగన్మోహన్ రెడ్డి అని, ప్రజల పక్షాన ఉంటారని ఆటో యూనియన్ సభ్యులు మాటలతో కొనియాడారు. ఈ యొక్క సంయుక్త కృతజ్ఞతా ర్యాలీని డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి దేవరపల్లి, ఆనందపురం, కే కోటపాడు, చంద్రయ్యపేట వరకు సంయుక్తంగా కృతజ్ఞతా ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి, ఆనందపురం, కే కోటపాడు మండలాల్లో ఉన్న ఆటో యూనియన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆటో కార్మికుల ఐక్యత! ఉచిత బస్సు పథకాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఉచిత బస్సు పథకాన్ని, ఉచిత బస్సు పథకాన్ని. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబాల్లో ఆర్థిక సహకారాన్ని అందించాలని చెప్పి, మీకు కాస్తైనా ఆర్థికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సహకారాన్ని అందించాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మీ పేరున్నటువంటి ఆటో ఎవరి పేరునైతే ఉందో వారికి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలని ఉచితంగా ఇచ్చే కార్యక్రమం 5 సంవత్సరాలుగా అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతాభావంగా ఈరోజు ఈ రెండు మండలాల్లో దేవరాపల్లి మొదలుకొని కే కోటపాడు మండలం వరకు కూడా ఈ ఆటో ర్యాలీని మీరు ప్రారంభిస్తూ ఉన్నారు. ఏదైతే ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమం తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ భవిష్యత్తులో కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా కుటుంబాలకి అండగా ఉన్నారు, భవిష్యత్తులో కూడా మాకు మరింత అండగా ఉండాలని చెప్పి మీరు ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నారో ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తారని చెప్పి తెలియజేస్తాను.
ఫస్ట్ మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా ఈ ఇన్ఫర్మేషన్ని, మేము ఈ పడిన కష్టాన్ని ప్రపంచానికి తెలిసేలా మాకు మీడియా సపోర్టుగా ఉండాలని ముందు మీడియా మూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం ఉచిత బస్ సర్వీస్, మహిళలకు ఉచిత బస్ సర్వీస్ నిమిత్తం అలా చేసినట్లయితే మా కుటుంబాలన్నీ రోడ్డున పడిపోతాయని, అలా జరగడానికి వీల్లేదని ప్రభుత్వానికో లేకపోతే అదర్ పార్టీలు వాళ్ళు ఇచ్చిన హామీలకో మీరు ఇలాంటి హామీలు మేనిఫెస్టోలో పెడితే మేము వాళ్ళకి వ్యతిరేకమవుతామనే నినాదంతో కే కోటపాడు, దేవరాపల్లి మండలాల 36 ఆటో యూనియన్, 36 చిల్లర ఆటో యూనియన్ల సభ్యులందరూ కలిసి ఈరోజు ఇక్కడ ఏర్పాటు అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము అందరమీ కలిసి మండలం, రెండు మండలాల తాలూకా నాయకులు, డ్రైవర్స్ అండ్ ఓనర్స్, మెకానిక్లు, స్పేర్ పార్ట్లు వాళ్ళు అందరూ వచ్చారు ఈ కార్యక్రమానికి. ఈ విషయాన్ని మేము మా పంచాయతీరాజ్ శాఖ మాత్యులు బూడి ముత్యాల నాయుడు గారికి మా సమస్యను మేము వివరించాం. అన్న, మేము ఈ పొజిషన్లో ఉన్నాం, ఇలాంటి ఉచిత బస్ సర్వీస్ పెడితే మా కుటుంబాలు రోడ్డున పడిపోతాయన్నా, ఇలాంటి హామీలు తీసుకురావద్దని ముఖ్యమంత్రి గారికి మా తరపున మీరు చెప్పాలన్నా అంటే నేను మీరు ఏదైతే అవి చెప్పారో ఈ విషయాన్ని నేను ముఖ్యమంత్రి వర్యులకు నేను తెలియపరుస్తాను అని మాట ఇచ్చారన్న మాకు. ఆ మాటతోనే మేము ప్రశాంతంగా ఈరోజు హ్యాపీగా నవ్వుకుంటూ వచ్చాము. మా ఈ కార్యక్రమం నిజంగా ఉచిత బస్ సర్వీస్ లేకపోతే మేము ఆనందంగా ఉంటాం అని చెప్పడం కోసం ఈ రెండు మండలాల తాలూకా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అందరూ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలకు, మీడియాకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు దేవరాపల్లి నుండి కోటపాడు చంద్రపేట గ్రామం వరకు దేవరాపల్లి కోటపాడు మండలాల ఆటో యూనియన్ మొత్తం కూడా ఉచిత బస్సు పథకానికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ విషయమే మేము బూడి ముత్యాలనాయుడు గారిని కలిసాము. మా కష్టాన్ని ఆయన అర్థం చేసుకుని ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారి వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తానని, మా కష్టాలు ఆయనకు వివరిస్తానని చెప్పారు. ఏ గవర్నమెంట్ అయినా సరే ఉచిత పథకం బస్సులు ఫ్రీ అని మహిళలకు పెడితే ఆటోలన్నీ నడుపుకోవడం కష్టం. ఇప్పటికే పక్క రాష్ట్రం తెలంగాణలో ఆటోలు పడుతున్న కష్టాలని మనం గమనిస్తున్నాం. దయచేసి ఏ ప్రభుత్వం కూడా మహిళలకి ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టడం వల్ల జరిగే నష్టాన్ని గమనించాలి. ప్రభుత్వాల చేతనైతే ఉద్యోగ కల్పన చేయాలి. నేటికి 20 సంవత్సరాలు బట్టి నిరుద్యోగంతో ఆటోలు నడుపుకుంటున్నాం. ఈరోజు మీరు ఉచిత బస్సు పథకం పెట్టడం వల్ల ఈ ఆటో డ్రైవర్స్ అందరూ నిరుద్యోగులు అయిపోతారు. ఏ పని చేతకాక రోడ్ల మీద అడుక్కునే పరిస్థితి కూడా ఆటో డ్రైవర్ దిగజారుతారని ఈ కార్యక్రమంలో తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా మిత్రులకు, దేవరాపల్లి, కోటపాడు, కోడూరు మండలాల పోలీసు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రెండు మండలాల ఆటో డ్రైవర్లకు కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా దేవరాపల్లి నుంచి సుమారు 25 కిలోమీటర్లు కూడా ఒక మిడిల్ వైట్ లైన్ దాటకుండా చక్కగా ఒక క్రమశిక్షణగా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా కోటపాడులో కానీ, ఆనందపురం జంక్షన్లో కానీ, దేవరాపల్లి జంక్షన్లో కానీ ఎక్కడ ఒక్క ప్రాబ్లం రాకుండా ట్రాఫిక్కి చాలా క్రమశిక్షణతో వచ్చిన ఆటో డ్రైవర్స్ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాం.